Hello friends, welcome to my channel. వాటి వీడియోలో కర్పూరం గురించి కొన్ని యూజ్ఫుల్ అయినటువంటి టిప్స్ అనేవి చెప్పబోతున్నానండి. కర్పూరం అనేది మనము రోజు కూడా పూజల్లో వాడుతూ ఉంటాం కదా. కర్పూరం పూజల్లోకే కాకుండా ఇంట్లో కూడా చాలా యూజెస్ ఉన్నాయండి. దీనివల్ల ఇది ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, లో కౌంటర్ టాప్ అనేది మనము ఎంత నీట్గా క్లీన్గా తుడిచినా కూడా మనకి చీమలు బొద్దింకలు అనేవి చిన్న చిన్నగా పురుగులు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటివన్నీ కూడా రాకుండా ఉండటానికి ఒక బౌల్లో ఇలా వాటర్ పోసుకుని దాంట్లో రెండు కర్పూర బిళ్ళలు ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత కిచెన్లో కౌంటర్ టాప్ ఇంకా గ్యాస్ స్టవ్ కనుక ఈ వాటర్తో తుడిచినట్లయితే చీమలు పురుగులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఇల్లంతా కూడా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇంకా టిప్ ఏంటంటే మనము కర్పూరాన్ని ఆయిల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ కర్పూరపు ఆయిల్ అనేది మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుందండి. ఒక బౌల్లో కొద్దిగా కొబ్బరి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోవాలండి. ఆయిల్ మనము సన్నటి సెగ మీద గోరువెచ్చని ఆయిల్గా తయారు చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి ఆయిల్ అంతా కూడా. తర్వాత అందులో మనము రెండు కర్పూర బిళ్ళలను ఇలా నలిపేసి వేసుకుని ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ మనము పనంతా అయిపోయిన తర్వాత ఇలా హ్యాండ్స్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్స్కి ఉండేటటువంటి డెడ్ సెల్స్ అన్నీ పోతాయండి. చేతుల మీద దురద ఇంకా దద్దురు లాంటివి ఏవైనా ఉంటే ఈ ఆయిల్ కనుక అప్లై చేసామనుకోండి, మనకి చేతుల మీద ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఈజీగా పోతుందండి. చేతుల మీద ఒక్కొక్కసారి వంట చేసినప్పుడు ఆయిల్ పడినప్పుడు బొబ్బలు వస్తాయి కదా, ఆ బొబ్బల మీద ఈ ఆయిల్ కనుక అప్లై చేస్తే మనకి మంచి రిలీఫ్ ఉంటుందండి. చేతి వేళ్ళకి గోళ్ళకి ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. ఇంకా మనము ఇదే ఆయిల్ని మోకాళ్ళ నొప్పులతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఈ ఆయిల్ని మోకాళ్ళకి మర్దన చేసినట్లయితే మోకాళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం అనేది ఉంటుందండి. అంతేకాకుండా మనము ఈ ఆయిల్ని తలలో కూడా పేలు చుండ్రు అలాంటివన్నీ పోగొట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. తలలో ఎవరైతే ఎక్కువగా చుండ్రుతో బాధపడుతూ ఉంటారో ఈ ఆయిల్ని తలకు అప్లై చేసి ఒక గంట పాటు అలాగే ఉంచి తర్వాత తల స్నానం చేసామనుకోండి, తలలో ఉండే చుండ్రు క్రమక్రమంగా తగ్గుతుంది. అంతేకాకుండా తలలో ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతాయి. చాలామంది పేలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, పేలు తలలో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆయిల్ని తలకు అప్లై చేసి ఒక గంట పాటు తలకుంచి తర్వాత తల స్నానం చేసి పేలు క్రమక్రమంగా తగ్గిపోతాయండి. అంతేకాకుండా ఆయిల్ను తలకు అప్లై చేయటం వల్ల తలలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ పోయి జుట్టు అనేది చాలా బాగా పెరుగుతుంది. పాదాల పగుళ్ళు ఎక్కువగా ఉన్న వాళ్ళు రాత్రిపూట ఈ ఆయిల్ని పాదాలకు అప్లై చేసి సాక్సులు వేసుకుని నైట్ అంతా అలాగే ఉంచి మార్నింగ్ కనుక పాదాలను క్లీన్ చేసుకున్నట్లయితే పాదాల పగుళ్ళు అనేవి క్రమంగా తగ్గుతూ ఉంటాయండి. అంతేకాకుండా ఎవరైతే ఎక్కువగా జలుబుతో బాధపడుతూ ఉంటారో వాళ్ళకు కూడా ఈ ఆయిల్ కనుక మనము ఛాతీ మీద అప్లై చేసామనుకోండి, జలుబు నుండి రిలీఫ్ ఉంటుందండి. అంతేకాకుండా ఈ ఆయిల్ని మళ్ళీ తిరిగి ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు డైరెక్ట్గా పొయ్యి మీద వేడి చేయకూడదండి. డబుల్ బాయిల్ మెథడ్లో ఇలా వేడి చేసుకోవాలి. ఒక గిన్నెలో అడుగున నీళ్లు పోసి ఆ నీళ్లు వేడెక్కిన తర్వాత ఈ ఆయిల్ని అందులో ఇలాగ ఇంకొక గిన్నె పెట్టి వేడి చేసుకోవాలండి. తర్వాత ఈ కర్పూరం అనేది మనం అలాగే లో వేసి పెట్టుకుని వాడుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు గాలికి ఈ కర్పూర బిళ్ళలు అనేవి కరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా కర్పూర బిళ్ళలు అనేవి కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉండటానికి ఇలా చేసి చూడండి. కర్పూర బిళ్ళ ఉన్నటువంటి ఈ బాక్స్లో ఇలాగా కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. ఒక నాలుగైదు మిరియాలు అయితే సరిపోతాయి. తర్వాత అందులోనే కొద్దిగా బియ్యపు గింజలు కూడా వేసుకుని ఈ కర్పూర బిళ్ళలన్నీ కూడా ఇలా కలిసేలాగా కలుపుకుని పెట్టుకున్నామనుకోండి, మనకి కర్పూర బిళ్ళలు అనేవి కొత్తగా కొన్నప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి. తర్వాత మనము ఇలాగా దీపారాధన చేసినప్పుడు ఇలా ఇదిలో ఒత్తి వేసి నూనె పోసి వెలిగిస్తూ ఉంటాం కదా, అలా ఒక్కొక్కసారి మనకి ఆ ఒత్తి అనేది కొంచెం తొందరగా వెలగదు కదండి. అలాంటప్పుడు ఒక కర్పూర బిళ్ళను ఇలా నలిపి తర్వాత ఆ పౌడర్ను ఇలా ఆ ఒత్తికి కొసకు అప్లై చేసి మనం కనుక దీపం వెలిగిస్తే మనకి చాలా తొందరగా దీపం అనేది వెలుగుతుందండి. టిప్పు చాలా మందికి తెలిసే ఉండొచ్చండి. కర్పూరం వల్ల మరొక టిప్ ఏంటంటే, దేవుడి దగ్గర సాంబ్రాణి పొగ కూడా వేస్తూ ఉంటాము. అలాగే మనము సాంబ్రాణి కడ్డీలను కూడా వెలిగించుకుంటూ ఉంటాము. ఇలా కప్పు సాంబ్రాణిని కూడా వెలిగించినప్పుడు మనకి కప్పు సాంబ్రాణి అనేది కొంచెం తొందరగా వెలగదు కదండి. అలాంటప్పుడు ఈ కప్పు సాంబ్రాణి మీద మనం ఇలా ఒక హారతి కర్పూర బిళ్ళను పెట్టి మనం వెలిగించామనుకోండి, చాలా త్వరగా ఆ సాంబ్రాణి అనేది వెలుగుతుందండి. మరొక టిప్ ఏంటంటే, అలాగే మనము దేవుడి దగ్గర కుంకుమ భరణిలో కుంకుమ పోసుకుని వాడుతూ ఉంటాం కదండి. ఈ కుంకుమ అనేది కొంతకాలానికి ముద్ద ముద్దగా అయిపోయి మనకి పురుగు పట్టిపోయినట్లుగా అయిపోతుంది కదా. అలా కాకుండా కుంకుమ అనేది ఫ్రెష్గా ఉండి మళ్ళీ మనము అప్పుడే తెచ్చుకున్నటువంటి కుంకుమలాగా ఉండాలంటే ఇలా చేయండి. కుంకుమలో ఒకటి రెండు కర్పూర బిళ్ళలు ఇలా వేసేసి కుంకుమతో ఆ కర్పూర బిళ్ళలు ఇలా కవర్ చేసుకోవాలి. అప్పుడు కుంకుమ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, పురుగు పట్టకుండా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే దేవుడి దగ్గర పూజ చేసుకోవడానికి మనము చిన్న చిన్న బాక్సులు ఇలాగా పసుపు వేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా కొంత వాడిన తర్వాత మనకి పసుపు అనేది కొంతకాలానికి ముద్దగా అయిపోవడము, పురుగు పట్టడం అవుతుంది కదా. అలాంటప్పుడు ఇందులో కూడా మనము ఒక రెండు కర్పూర బిళ్ళలు వేసి పసుపుతో ఆ బిళ్ళలను కవర్ చేసి మనము గట్టిగా మూత పెట్టి పెట్టుకున్నట్లయితే మనకి పసుపు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. కర్పూరంతో మరొక టిప్ ఏంటంటే, మనము తడిబట్ట పెట్టుకుంటూ ఉంటాం కదా, దానికోసం మనం ఇలా బకెట్లో నీళ్లు తీసుకుంటాం కదా, ఆ నీళ్ళలో రెండు కర్పూర బిళ్ళలను నలిపి వేసుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకొని తడిబట్ట పెట్టుకున్నట్లయితే మనకి ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అంతేకాకుండా ఇల్లంతా కూడా మంచి సువాసనతో ఉంటుంది. తర్వాత ఇంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఉంటే పూర్తిగా పోతుందండి. ఇల్లంతా కూడా ఫ్రెష్గా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనకి దోమలు, ఈగలు, చిన్న చిన్న బొద్దింకలు అలాంటివన్నీ కూడా రాకుండా కూడా ఉంటాయి. కర్పూరంలో యాంటీ బ్యాక్టీరియల్ ఇంకా యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి కాబట్టి మనం కర్పూరం ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఈ కర్పూరాన్ని మనము రోజు కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you.